ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో పేరెంట్ టీచర్ మీటింగ్ ను నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇంటర్మీడియట్ బోర్డు డైరెక్టర్ శ్రీకృష్ణ ఆదిత్య రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలలో ఆత్మీయ తల్లిదండ్రులు అధ్యాపకుల సమావేశం నిర్వహించడం జరిగింది. కార్యక్రమం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల శారదానగర్ గోదావరిఖనిలో జిల్లా ఇంటర్మీడియట్ అధికారిని మరియు కళాశాల ప్రిన్సిపల్ డి కల్పన మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిశీలకులు రమణారావు పర్యవేక్షణలో సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా కల్పన మాట్లాడుతూ, మీ పిల్లలను ప్రతిరోజు కళాశాలకు పంపడం ద్వారా మేము వాళ్లకు సరిపడు విద్యా బోధన చేస్తామని, సత్ప్రవర్తన నేర్పిస్తామని, ఉన్నతంగా తీర్చిదిద్దుతామన్నారు.
స్పోర్ట్స్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నాం. వీలైనంత వరకు విద్యార్థినులు పక్కకున్నా కూడా వాళ్ళని తప్పనిసరిగా దాంట్లో ఇన్వాల్వ్ చేస్తుంది. ఎందుకంటే చదువుతో పాటు ఆటలు పాటలు అన్నీ ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం నుండి మేము ప్రత్యేకంగా వారానికి ఒక పూట స్పోర్ట్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మార్నింగ్ టైంలో వాళ్ళు కంపల్సరీ ప్రేయర్ టైంలో యోగా, ఒక 10 మినిట్స్ యోగా చేపిస్తున్నాం, మెడిటేషన్ చేపిస్తున్నాం. దీని ద్వారా అంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళు క్లాస్ రూమ్కి వెళ్ళినట్లయితే లెక్చరర్ చెప్పినటువంటి అంశాలు చక్కగా గ్రహించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇందులో మన విద్యార్థులకి వాళ్ళ యొక్క వీక్నెస్ ఏంటి, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, మనం ముఖ్యంగా దృష్టి పెట్టాల్సింది వాళ్ళు ఎందులో బలహీనులుగా ఉన్నారు, ఎందులో బలంగా ఉన్నారు. విద్యార్థి కొన్ని సబ్జెక్ట్లో స్ట్రాంగ్ ఉంటారు. అంటే కొంతమంది పిల్లలు ఫిజిక్స్ బాగా చదవగలుగుతారు, కొంతమంది కెమిస్ట్రీ బాగా చదువుతారు, కొంతమంది ఇంగ్లీష్ బాగా చదువుతారు, కొంతమంది మ్యాథ్స్ బాగా చేయగలుగుతారు. కాబట్టి ఎందులో వీక్ ఉన్నారు, ఎందులో స్ట్రాంగ్ ఉన్నారు అనేది మేము గమనిస్తున్నాం. గమనించి వాళ్ళకి పరీక్షలు కూడా ఇప్పుడు ఒక ఫస్ట్ యూనిట్ టెస్ట్ అయిపోయింది, సెకండ్ యూనిట్ టెస్ట్ అయిపోయింది, హాలిడేస్ తర్వాత క్వార్టర్లీ ఎగ్జామ్స్ కూడా పెడతాం. అంటే వాళ్ళ యొక్క అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది మనకు పరీక్ష ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఎందులో వీక్ ఉన్నారో దాని పట్ల కొంత ఎక్కువ శ్రద్ధ చూపించి మేము వాళ్ళకు చెప్తున్నాం. అంటే ఇంటి దగ్గర, ఎందుకంటే ఇక్కడ ఉన్న మా షెడ్యూల్ ప్రకారం పీరియడ్స్ అని నడుస్తాయి, ఎందులో వీక్ ఉన్నారో అది ఇంటికి వెళ్ళి సాయంత్రం చదవాల్సిన బాధ్యత పిల్లలు. దానికి మీరు ఖచ్చితంగా అసలు ఒకసారి సాయంత్రం వచ్చిన తర్వాత విద్యార్థులని ఈరోజు ఏం చేశారు అనే ఒక ప్రశ్న మీరు తప్పకుండా అడగాలి. ఏదో వచ్చిండ్రు వాళ్ళు, బ్యాగ్ అక్కడ పెట్టేసిండ్రు, కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నారు, ఆకలేస్తుంది, ఏమన్నా తిన్నావా అని అడగండి. తినేటప్పుడు కూర్చొని ఈరోజు అసలు ప్రొద్దున.